బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రానికి
జై. ధ్యాన కేంద్రానికి జై. బుద్ధ పిరమిడ్‌కి జై. గౌతమ బుద్ధ మహానుభావునికి జై.
జై శ్రీ గురుభ్యో నమః.
లేదు, లేదు, మధ్యలో ఉంది.
మధ్యలో ఉందా?
ఉంది. కనిపించదు.
అదే క్లాస్ ఉంది.
కాదు.
ఏమి, ఏమి?
Cake sir.
Cake.
లేదు, లేదు. వద్దు, వద్దు. సారీ అమ్మా. హ్యాపీ బుద్ధ పౌర్ణమి.
Okay, okay.
Thank you.
Happy Buddha Purnima, happy Buddha Purnima.
Okay, please. రెండు.
మనం బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం ఓపెన్ చేస్తున్నామంటేనంటే ఆ సుభాష్ పత్రి సార్ వల్ల, ఆ ఆశీస్సులతో మనమంతా ఇక్కడ వచ్చి చేరుకున్నాము. బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని ఓపెనింగ్ చేసేసాము.
పణంగా పెట్టి కుటుంబమే తనదిగా కాకోకుండా ప్రపంచమే సేవగా వాళ్ళు సేవ చేస్తూ మానవ సమాజాన్ని మార్చిపోతున్నారు. అలాంటి వాళ్ళలో మన పత్రిజీ కూడాను ఎంతో అగ్రగణ్యుడు.